హలో, ఛే ఛే, ఈ ట్రైన్. హలో, ఎవరన్నా ఉన్నారా? స్మెల్ గాయస్. అయ్యప్ప, అయ్యమ్మ, ఛే. గాయస్, వచ్చినాము అనుకున్నాను. చూ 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 చూ. జై Sriram Anjaneya. Hello hi guys, welcome back to Sagara vlog. So guys, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. గాయస్, ఈరోజు అయితే మనము ఒక ప్లేస్కి వెళ్తున్నాము. ఆ ప్లేస్ అంటే ఇక్కడే ముందుంది. సో ఆ ప్లేస్లో ఏంటంటే గాయస్, ఇది ఒక లవర్స్ అంటే అబ్బాయి అమ్మాయి కథ ఇది. ఏమైందంటే గాయస్, ఒక అబ్బాయి ఒక అమ్మాయి ప్రాణం ప్రాణంగా ఎక్కువగా లవ్ చేసుకున్నారంట. ఆల్మోస్ట్ ఒక 2010లో జరిగిన స్టోరీ ఇది. సారీ, 2010 అంటే 2000 ప్రీవియస్గా జరిగింది, బట్ 2010లో ఇది క్లోజ్ అయిపోయింది. సో ఇక్కడ ఏంటంటే గాయస్, ఒక అబ్బాయి ఒక అమ్మాయి చాలా లవ్ చేసుకున్న తర్వాత ఆ అబ్బాయిని ఆ అమ్మాయి కొంచెం చీప్గా చూడడము, తర్వాత ఆ అమ్మాయికి వేరే ఏదో సంబంధం వచ్చిందని చెప్పి ఆ అమ్మాయి ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవడము, ఈ పిల్లోడు పాపము కొంచెము డిప్రెషన్ ఫీల్ అయిపోయి తాగుడు, తర్వాత ఒక క్యాంటీన్లో వచ్చి ఆ పిల్లోడు, కొంతమంది చెప్తున్నారు ఏమో విషం తాగి చనిపోయినారు అని చెప్పి, కొంతమంది చెప్తున్నారు ఏంటంటే ఉరి వేసుకొని చనిపోయినాడు అని చెప్పి. బట్ అది రెండు క్లారిటీలు చెప్పలేదు. అది రెండు చెప్పింటే నాకు ఏదో ఒకటి తెలిసిపోయేది. బట్ గాయస్, ఈ వీడియోలోకి వెళ్ళే కన్నా ముందు దయచేసి లైక్ చేసి వీడియో చూడండి. సో మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ వస్తుంది, సో వీడియో చేద్దాము అని చెప్పి. ఎందుకంటే గాయస్, ఇంకా నేను 2 డేస్ వీడియోస్ పెట్టడానికి లేట్ అవుద్ది. సో ఈ వీడియోతో మీరు నాకు కొంచెం లైక్ చేస్తే కొంచెం ఇంప్రూవ్ అయితే నేను మంచి మంచి వీడియోస్ ఇవ్వగలను. అండ్ గాయస్, సబ్స్క్రైబ్ చేసుకోండి, మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా లైక్ చేయకండి. Guys, main thing is late and lag చేయకుండా ఆ వీడియోలో సారీ ఆ బిల్డింగ్ లోపలికి అయితే వెళ్ళిపోదాము. చూద్దాం ఒకవేళ ఏమన్నా కనిపించిందా, paranormal యాక్టివిటీస్ జరుగుతుందా లేదా అని చెప్పి రెండు మనకు తెలిసిపోద్ది. సో దీని ద్వారా మీరు ఏమంటారు అని చెప్పి నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. గాయస్, చాలామంది చూస్తున్నారు, కమెంట్ చేయడం లేదు. సో కమెంట్ చేస్తే నేను హ్యాపీ ఫీల్ అవుతాను. సో వెళ్ళిపోదాం లోపలికి.
గాయస్, నేను హంటింగ్ చేద్దాము అని చెప్పి వెళ్తా అంటే ఇది కుక్కలా నక్కలా అని చెప్పి మీరు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎందుకంటే ఆ టైంకి కుక్కలు వచ్చే సాధ్యమే లేదు. బట్ నాకు తెలిసి ఇది నక్కలే అనుకుంటాను గాయస్. గాయస్ ఇక్కడ ఎవరో ఇప్పుడు నడుస్తున్నట్టుగా సౌండ్ వచ్చింది గాయస్. సో ఇది చూస్తుండొచ్చు మీరు, చింత చెట్టు చూడండి ఎంత డేంజర్గా ఉంది. ఇదంతా చింత చెట్టు. సో ఇవంతా హాంటెడ్ లొకేషన్సే గాయస్. ఇందాక మనం వచ్చేటప్పుడు చూసినట్టున్నాము, మీకు నేను చూపించినాను. అక్కడంతా నక్కలు ఉన్నాయి. సో గాయస్ ఏమో సౌండ్ వస్తుంది గాయస్, ఏమో ఏమో ఉమ్మ్ అంటుంది గాయస్, ఏమో ఉమ్మ్ అంటుంది గాయస్. హలో, ఛే, ఏమో ఇప్పుడు సౌండ్ వచ్చింది గాయస్, ఏమో సౌండ్. సో మనం ముందుకు వెళ్దాం గాయస్. గాయస్ ఏమనుకోకండి, ఒకే చేతిలో కెమెరా పెట్టుకొని ఒకే చేతిలో బండి తోలాలంటే కొంచెం కష్టము, అయినా ట్రై చేస్తున్నాను. సో గాయస్ ఈ కంపల వెనకాలే ఉండేది ఇల్లు, అది క్యాంటీను. గాయస్ కరెక్ట్గా 11:45, 11:15కి లేదంటే 11:30, 12 గంటలకే ఈ ట్రైన్ వస్తుంది. సో మనమైతే ఇప్పుడు వెళ్ళిపోదాము.
గాయస్, అప్పుడే ఇక్కడ నించుకున్నప్పుడు ఏమో సౌండ్స్ వచ్చింది గాయస్. సో ఈ బిల్డింగ్ నుంచే సౌండ్ వచ్చింది గాయస్. మొత్తం అంతా చూడండి, ఇదంతా చింత చెట్లు, మీకు కనబడదు. హలో, ఛే, హలో హలో, ఛే, ఈ ట్రైన్ సౌండ్ ఒకటి గైస్. హలో, మేము లోపల రావచ్చా? హలో, నా ಒಳಗಡೆ ಬರಬಹುದಾ? ఛే, ఈ ట్రైన్ ఇక్కడే ఏమో టర్నింగ్ ఉందంట, అందుకే హారన్
కొడతా ఉంటుందంట.
ఛే, హలో, ఛే, బయట ఎవరు లేరు కదా, బయట ఎవరు లేకపోతే బెస్ట్ ఇది. హలో గాయస్, ఆ అబ్బాయి కొంతమంది అంటారు సూసైడ్ చేసుకున్నాడు అని, బట్ సూసైడ్ అంటే కొంతమంది మందు తాగి చనిపోయినాడు అంటారు, కొంతమంది అయితే ఫ్యాన్ కూరేసుకొని చనిపోయినారు అంటారు. అది నిజమా అబద్ధమా తెలీదు. బట్ అట్లు ఇక్కడ సూసైడ్ చేసుకొని చనిపోయినాడు గైస్. చూడండి, ఇక్కడంతా వాళ్ళు ఏమో అంత తాయెత్తులు అంతా కట్టించినారు ఇక్కడ చూడండి.
Guys, hello hello, ఛా, ఎవరు ఇప్పుడు కాల్స్తుంది ఇక్కడ? గైస్, ఏమో సౌండ్ వస్తుంది గైస్. ఓ హలో గైస్, ఇప్పుడు ఎవరు ఫ్యాన్ తిప్పింది ఇక్కడ? గైస్, ఒళ్ళంతా జుమ్ అనేసింది గైస్, నాకు ఒళ్ళంతా జుమ్ అనేసింది గైస్ ఈ ఫ్యాన్ తిరిగి చూసి. హలో, అప్ప నా పక్కలో ఎవరో వచ్చారు అనుకుంటున్నా. హలో గైస్, ఏమన్నా పాములు ఉంటే కష్టం. సో కొంచెం ధైర్యం ఉంది పాములు చూస్తే. మనం ఇటు నుంచి కూడా రావచ్చు ఉండింది. హే హలో, అయ్యప్ప గాయస్, నా పక్కలోనే ఉన్నట్టుంది గాయస్, నా పక్కలోనే సౌండ్ చేస్తున్నట్టుగా ఉంది. హలో, ఎవరది? గాయస్ ఏమి చేయకండి, లోపలికి వస్తున్నాను. జై శ్రీరామ్. నా పక్కలో వచ్చినామో అనుకుంటున్నా. గాయస్, అంతా మొత్తం బ్లాక్ అయిపోయింది. ఏమంటే ఇక్కడ మేబీ ఇది క్యాంటీనే గాయస్. క్యాంటీన్ ఇంత బ్లాక్ అయిపోయి మొత్తం అంతా చెదలు పట్టేసింది, అంతా బూచి పట్టిపోయింది. సో మీరు చూసుకోవచ్చు ఎట్లా ఉంది అని. వచ్చినేమో అనుకున్నా. హలో గాయస్, నక్కలు వచ్చేస్తాయేమో అని భయం గాయస్. హలో హలో, ఛే, ఇక్కడ వస్తే స్మెల్. హలో, ఛే, హలో గైస్, ఇదేమో టానిక్లు అన్నీ పెట్టినారు.
చూడండి ఎంత గలీజు పట్టిపోయింది గైస్. పురా పాత ఇల్లు. ఛ, ఎవరు అక్కడ ఫ్యాన్ తిప్పింది గైస్? ఏమన్నా హలో గైస్, ఇక్కడనే సౌండ్ వచ్చినట్టుంది. హలో హలో, ఎవరన్నా ఉన్నారా guys? Smell guys, smell guys, ఇది ఇక్కడే ఉన్నట్టుంది. అబ్బా, నిజంగా ఇది స్మెల్ గాయస్. ఈ స్మెల్ తట్టుకోనే కాదు, అంత స్మెల్. హలో హలో, హలో, ఎవరన్నా ఉన్నారా? Sir, sir, hello guys, ఉన్నట్టుండిగానే ఈ ఫ్యాన్ ఎవరు తిప్పుతున్నారు ఇక్కడ? గాయస్, ఇదే ఫ్యాన్కి ఊరేసుకొని చనిపోయినట్లు, మాటలు కూడా రావడం లేదు. ఇదే ఫ్యాన్కి ఊరేసుకొని చనిపోయినట్లుగా ఉంది. హలో, సో గాయస్, ఇంకొక రౌండ్. అమ్మా, ఛే గాయస్, పక్కలోనే వచ్చినేమో అనుకున్నాను. తు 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 తు. జై శ్రీరామ్ ఆంజనేయ. ఛే, నిజంగా నా పక్కలోనే వచ్చినేమో అనుకుంటున్నాను. గాయస్, ఇక్కడైతే స్మెల్ ఉంది. నేను ఇంటికి వెళ్ళిపోవడం బెటర్ అనుకుంటాను. సో ఎక్కువసేపు, చాలాసేపు అయింది ఇక్కడికి వచ్చి. నాకంటే కూడా ఏమీ కనపడలేదు. ఏమో paranormal యాక్టివిటీస్, తర్వాత ఏమో గైస్, బయటికి వెళ్ళి మాట్లాడుకుంటే బెస్ట్ అనుకుంటాను గైస్. సో మనం ఎక్కువ రిస్క్ చేసేయద్దు. ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటారు గైస్? బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం గైస్. హలో, ఎవరైతే ఉన్నారో నా వెనకల పడి మా ఇంటి దాకా వచ్చేది కానీ నన్ను ఇబ్బంది పెట్టడం కానీ అలాంటి పనులు చేయకండి. ఓకే, సో మీరు ఏమైనారో ఎందుకో అని చెప్పి నాకు కూడా తెలీదు. ఓకే, సో గాయస్ ఇప్పుడు నేను వెళ్ళిపోదాము. గాయస్ వచ్చేసాను బయటికి. ఈ వీడియో గురించి టార్చ్, ఈ వీడియో గురించి హలో హలో గాయస్, ఇంకా సౌండ్స్ వస్తూనే ఉన్నాయి. సో ఈ వీడియో గురించి మీరు ఏమంటారు అని చెప్పి నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి గాయస్. నేను ఉంటాను మరి. సో ఇంకో 2 డేస్ లేట్ కావచ్చు వీడియోస్ రావడము, ఎందుకంటే నేను బెంగళూరు వెళ్తున్నాను. సో ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటారో అని చెప్పి నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి గాయస్. ఏమో మీ కెమెరా కంటికి ఏమన్నా నేను ఎడిటింగ్ చేసేటప్పుడు ఏమన్నా కనపడకపోతే దయచేసి మీరు నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. హలో హలో గాయస్, వీడు ఏడ్చుకుని ఉంది. హలో, ఫ్యాన్ అట్లే ఉంది.
సో ఇదే గైస్ చెప్పదలుచుకునేది. సో బాయ్ బాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండండి, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళకండి. బాయ్ బాయ్, జై శ్రీరామ్. ఒక్కడే గోస్ట్ హంటింగ్ రావాలి అంటే కొంచెము టీం కావాలి, బట్ కొత్త టీం వస్తున్నారు.